ఎనిమిదిన ఎనిమిదిన విశాఖలో ప్రధాని మోడీ పర్యటనపై సో కీలక ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. ఈ నెల ఎనిమిదిన ప్రధాని మోడీ విశాఖ పర్యటనలోని జరుగుతోంది. ఈ నేపథ్యంలో ఆయన పర్యటన ఏర్పాట్లపై అధికారులతో నారా లోకేష్ సమీక్ష అయితే నిర్వహించారు. నగరంలోని కలెక్టరేట్ సమావేశ మందిరంలోని ఉదయం నిర్వహించిన సమీక్షలో ఉత్తరాంధ్ర జిల్లాలకు చెందిన మంత్రులు, పలువురు ఎమ్మెల్యేలు, అధికారులు పాల్గొన్నారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా జిల్లాల వారీగా వచ్చే వారికి రోడ్డు రవాణా సౌకర్యాలు కల్పించాలని ఆదేశించారు. సుమారు మూడు లక్షల మంది హాజరయ్యే అవకాశం అయితే ఉందని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. మొత్తంగా ప్రధాని మోడీ గారు ఈ నెల ఎనిమిదిన విశాఖ పర్యటన అయితే చేయబోతున్నారు. అటు అనకాపల్లి జిల్లాలో కొత్త ప్రాజెక్టులకు శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. నక్కపల్లిలోని స్టీల్ ప్లాంట్కి సంబంధించి శంకుస్థాపనలు అయితే ఉండబోతున్నాయి. అదేవిధంగా పరవాడలో ఎన్టీపీసీ ఎన్టీపీసీలో మనకి హైడ్రోజన్ ప్లాంట్లను అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో ఇలా అనేక కీలక శంకుస్థాపనలకు అయితే ఆయన విశాఖ రావడం జరుగుతుంది. ఆయన పర్యటన పురస్కరించుకొని ఏపీలో visakhapatnam అయితే ముస్తాబు అయితే అవుతుందన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.